శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ 2025 అక్టోబర్ 22వ తేదీ బుధవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో 11వ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక మీకు కుటుంబ సభ్యులు, మీ సన్నిహితుల నుండి కొన్ని విమర్శలు ఏమైనా ఉంటే గనుక అవి తొలగిపోబోతూ ఉన్నాయి. అదేవిధంగా మీరు మీ చిన్ననాటి విషయాలను గుర్తుకు తెచ్చుకొని సంతోషపడతారు. కుంభరాశి వారికి ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలలో మీకు ఉండేటటువంటి సమస్యలకు చక్కటి పరిష్కారం అనేది దొరకబోతోంది. అలాగే మీకు అసాధ్యమైన పనులను కూడా ఇప్పుడు సులువుగా పూర్తి చేసేస్తారు. అంతేకాకుండా మీకే తెలియని ఒక శక్తి అనేది మీ నుంచి బయటకు వస్తుంది. ఆరోగ్యం పరంగా మీకు అయితే ఇప్పుడు బాగుంటుంది అనే చెప్పుకోవాలి. వ్యాపార సంబంధితమైనటువంటి సమస్యలను మీరు పరిష్కరించుకుంటారు. అలాగే వ్యాపారస్తులకు ఆర్థికంగా ఇంకా ఆదాయం మెరుగుపడుతుంది. ముఖ్యంగా కుంభరాశి వారు మీకు ఇతరులతో మాట్లాడేటప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. అనుకోని సమస్యలు నెత్తిన పడతాయి. ఎందుకంటే కొందరు మీతోటి తగాదా పెట్టుకోవడానికే ప్రయత్నం చేసేటటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి మీరు జాగ్రత్త పడండి. కుంభరాశి వ్యాపారస్తులకు వ్యాపారానికి సంబంధించిన కొన్ని సార్లు అనవసర ప్రయాణాలు తప్పవు. అది మీకు కొంచెం ఒత్తిడికి కలిగిస్తుంది. ఉద్యోగస్తులకు ఆఫీసులో కొత్తగా బాధ్యతలు పెరుగుతాయి. అది మిమ్మల్ని అయోమయంలో పెడుతుంది. కానీ మీ తోటి ఉద్యోగస్తుల సహకారం మీకు లభిస్తుంది. చింతించాల్సిన అవసరం ఏమీ లేదు. అలాగే మీకు వచ్చేటటువంటి ఆలోచనలు మిమ్మల్ని మరింత ఉత్తేజభరితంగా చేస్తుంది. రేపు మీకు అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. అలాగే వృత్తిపరంగా మీకు కొత్త కొత్త అవకాశాలు వచ్చే సూచన ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా మీరు పడుతున్న కష్టాలు తొలగిపోతాయి. ఇక ఇంట్లో పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. మనస్పర్ధాలు తొలగి మీరు హాయిగా ఉంటారు. అలాగే కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. కుంభరాశి వారికి రియల్ ఎస్టేట్ కాంట్రాక్ట్ వ్యాపారులకు, oil exports and imports, textiles, poultry ఇలా చాలా రంగాల వాళ్లకు చాలా అనుకూలంగా మారుతుంది. వృత్తి ఉద్యోగస్తులకు మంచి అవకాశాలే గోచరిస్తూ ఉన్నాయి. రేపటి రోజున కుంభరాశి వారు మీకు ఉండే సమస్యలు తొలగిపోయి అనుకూల శుభ ఫలితాలు మీరు పొందడానికి విఘ్నేశ్వరాష్టక పారాయణ చేయడం చాలా మంచిది. అదేవిధంగా దుర్గాష్టకం పఠిస్తే చాలా మంచిది. చూసారు కదా, కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ rasi phalalu తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.